మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు, చూసేవాడికి ఏం తెలుస్తుంది అన్నట్టు అనుభవించిన వాళ్ళకే ఆ బాధలు కష్టాలు అనేటివి తెలుస్తాయి. నా పూర్వజన్మ ప్రారబ్ధమో మరి ఏవో ఏ పాప ఫలమో తెలియదు, కానీ రక్త సంబంధికులే నా పాలిట రక్కసులైనారు. చాలా హింసించారు అమ్మ నాన్న తమ్ముడు అంతా కూడా. ఎన్నో కీర్తనలు రాశాను, ఒక్కొక్కటిగా విడుదల చేస్తాను. రక్త సంబంధమే నా పాలిట రక్కసి ఆయే, భక్త రక్షక నన్నిక పాలించవే అని ఏడ్చుకుంటూ వాడితే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడితే నాకు ఇల్లును ముందరే దేవుడు కొనేలాగా చేశాడు ఈ కీర్తనకు స్పందించి. అలాగే ఎన్నిసార్లు యత్నించినా రియలైజ్ నిజమేమిటో తెలుసుకోకుండా నిందలు వేస్తూ కష్టాలు గురిగురి చేశాడు మా నాన్న. చాలా ఇబ్బందులు పెట్టాడు. పెద్ద మనుషులు ఒక 20 సార్లు చెప్పారు. చివరికి విసుగొచ్చి వాళ్ళు పోలీస్ స్టేషన్కి రాశారు, ఈయన చాలా దుశ్చర్యలు చేస్తున్నాడు, ఈ కొడుకు కోడలకు రక్షణ కల్పించండి, బాగా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు. 3 సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఎస్పీ దగ్గర కూడా పోవడం జరిగింది. అయినా తనలో మార్పు లేదు. పూర్వజన్మ ప్రారబ్ధం. దానికి స్పందిస్తూ నా హృదయం రగిలి రాసుకున్నటువంటి కీర్తనలలో నాన్నా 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 ఎందుకు నాన్నా నన్నింతగా వేధించినావు, ఎందుకు నాన్నా, ఎందుకు నాన్నా నన్నింతగేడిపించినారు, ఎందుకు నాన్నా? నిందలెన్నో వేసి నిజము నెరుగకున్నారు, నిందలెన్నో వేసి నిజము నెరుగకున్నారు, ఎందుకు నాన్నా నన్నింతగేడిపించినారు, ఎందుకు నాన్నా? మనసు విప్పి మనము మాటాడుకోవాలని, మనసు విప్పి మనము మాటాడుకోవాలని పనిగట్టుక ఎంత ప్రయత్నించినా, పనిగట్టుక ఎంతగా ప్రయత్నించినా కనికరించలేదు మీ మనసు కరుగలేదు, కనికరించలేదు మీ మనసు కరుగలేదు. కనుగొనగా ఇంత, కనుగొనగా ఇంత నా కర్మ ఫలమే అనుకున్నా, కనుగొనగా ఇంత నా కర్మ ఫలమే అనుకున్నా. ఎందుకు నాన్న నన్నింతగా వేధించినారు? ఎందుకు నాన్న, ఎందుకు నాన్న నన్నింత ఏడిపించినారు? ఎందుకు నాన్న నిందలెన్నో వేసి నిజము నెరుగకున్నారు? ఎందుకు నాన్న, ఎందుకు నాన్న? ఎంత నీతిగయున్నా ఎరుగకుంటిరి నిజం, ఎంత నీతిగయున్నా ఎరుగకుంటిరి నిజం. సంతతమెంత సైక్యగా ఉండాలని యత్నించిన, సంతతమెంత సైక్యతగుండాలని యత్నించిన, సుంతైన మాట వినలే మీ మనసు కరుగలేదు, సుంతైన మాట వినలే మీ మనసు కరుగలేదు. అంతరంగపతి హరి మాయే ఇంత అనుకున్నా, అంతరంగపతి హరి మాయే అంత అనుకున్నా. ఎందుకు నాన్నా, ఎందుకు నాన్నా నన్నింతగా వేధించినారు? ఎందుకు నాన్నా? నిందలెన్నో వేసి నిజము నెరుగకున్నారు ఎందుకు నాన్నా? నా ప్రారబ్ధము పరిహరింత సమిధవైనావో, నా ప్రారబ్ధము పరిహరింప సమిధవైనావో. మీ ప్రాణముగా చూసే నన్ను పగబూనినారు, మీ ప్రాణముగా చూసే నన్ను పగబూనినారు.
మీ ప్రాణముగా చూసే నన్ను పగబూనినారు. మీ ప్రతిరూపమే నేనని మరచిపోయినారు. మీ ప్రతిరూపమే నేనని మరచిపోయినారు. ఏ ప్రతిబంధకము మన ప్రేమను ఎడబాపెను, ఏ ప్రతిబంధకము మన ప్రేమను ఎడబాపెను. ఎందుకు నాన్నా, ఎందుకు నాన్నా నన్నింతగేడిపించినారు? ఎందుకు నాన్నా నిందలెన్ను వేసి నిజము నెరుగకున్నారు? ఎందుకు నాన్నా? మనసా వాచా కర్మణ మిము కష్టపెట్టలేదు. మనసా వాచా కర్మణ మిము కష్టపెట్టలేదు. ఆన ఇదే హరిపైన అన్యాయము సలుపలేదు. ఆన ఇదే హరిపైన అధర్మము సలుపలేదు. అనయము మీ ధనముకై ఆశపడను లేదు. అనయము మీ ధనమెప్పుడు అనుభవించలేదు. ఎనలేని మీ రుణములెన్నో ఎదురొడ్డి తీర్చినాను. ఎనలేని మీ రుణములు ఎన్నో ఎదురొడ్డి తీర్చినాను. ఎందుకు నాన్నా నన్నింతగా వేధించినారు? ఎందుకు నాన్నా నిందలెన్నో వేసి నిజము నెరుగకున్నారు? ఎందుకు నాన్నా? ఒక్కనాడు నా మొరలు ఓపికతో వినలేదు. ఒక్కనాడు నా మనవి ఓపికతో వినలేదు. గుక్కపట్టి ఏడ్చినంత గుండె కరుగలేదు. ఒక్కనాడు నా మొరలు ఓపికతో వినలేదు. గుక్కపట్టి ఏడ్చి మొక్కిన గుండె కరుగలేదు. అక్కసుతో అరాచకములెన్నో అరసి చేసినారు.
అక్కసుతో అరాచకములెన్నో అరసి చేసినారు. నీకముగా మిము సాకిన మమ్మారడి చేసినారు. నిక్కముగా మిము సాకిన మమ్మారడి చేసినారు. ఎందుకు నాన్నా నన్నింతగా వేధించినారు? ఎందుకు నాన్నా నన్నింతగేడిపించినారు? ఎందుకు నాన్నా? వెదకినెంతయూ లేదు ఎట్టి కారణమిందు, వెదకినెందు లేదు ఎట్టి కారణమిందు. వదలక పెట్టిరి వేదనలెన్నో అనయము, వదలక పెట్టితిరి వేదనలెన్నో అనయము. ఇది నా ప్రారబ్ధమని నిన్నీసడించుకోలేదు. ఇది నా ప్రారబ్ధంబని మిమ్మీసడించుకోలేదు. విధిరాతే ఇది శ్రీనివాస దాసుని విలాపము. విధిరాతే ఇంత శ్రీనివాస దాసుని విలాపము. విధిరాతే శ్రీనివాస దాసుని విలాపము. ఎందుకు నాన్నా, ఎందుకు నాన్నా నన్నింతగేడిపించినారు? ఎందుకు నాన్నా? నిందలెన్నో వేసి నిజము నెరుగకున్నారు. ఎందుకు నాన్నా? నాన్నా నాన్నా నాన్నా. కంచే చేనును మేస్తే కావలెవ్వరున్నట్టు కన్నవారే కడుపున పుట్టిన వారికి కర్కశంగా ప్రవర్తిస్తే కష్టాలు పెడితే అడ్డు అదుపు ఎవరు? పరమాత్మ తప్ప.
ఎన్నో జన్మలలో ఏ జన్మలో చేసిన ప్రారబ్ధమో ప్రారబ్ధ కర్మలు అనుభవిస్తారు అంటారు కదా. అదే శత్రు రూపేణా, వ్యాధి రూపేణా, రుణ రూపేణా వేధిస్తాయి కదా. నా వాళ్ళే, నా రక్త సంబంధికులే నా పైన శత్రుత్వం కూడి కక్ష కట్టి ఎన్నో అరాచకాలు చేశారు. మంచి చెడు అన్ని రంగాలలో ఉంటారు, అన్ని వ్యవస్థలలో ఉంటారు, అన్ని స్థాయిలలో ఉంటారు, అన్ని మతాలు, అన్ని కులాలలో కూడా ఉంటారు. కానీ ఒక స్థాయికి ఉన్న వాళ్ళను చెడు అనుకుంటే కరెక్ట్ కాదు కదా. తల్లిదండ్రులు చెడు వాళ్ళు ఉంటారు, కొడుకులలో కూడా చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ ఇలా నా ప్రారంభ ఒక హిరణ్యకశిపుడు ఎలా అయితే ప్రహ్లాదుని వేధిస్తాడో అట్లా దాదాపు ప్రతిరోజు దినం తప్పి దినం వారానికి ఒకసారి 18-20 సంవత్సరాలు నరకం అంటే ఏందో చూపెట్టాడు. అది నా ప్రారబ్ధ కర్మమే నశించడానికి కోసమే చేశాడు. అలా తిట్లు తిని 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 ఈ కీర్తనలు రాసేటువంటి భాగ్యం బయటకు వచ్చేది. ఒక చిలుము పట్టిన వస్తువును తోమితే ఎలా దాన్ని మెరుస్తుందో, ఈ మెరుపుకు ఈ కీర్తనలు రాసే భాగ్యానికి మా వాళ్ళే ఇలా వేధించి నా పాపాలు ప్రక్షాళన చేసి ఈ భాగ్యాన్ని ఇచ్చారని నేనైతే అనుకుంటాను. జై శ్రీమన్నారాయణ. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరింత మందికి చేరేలా మీ యొక్క సహకారాన్ని అందించండి. స్వీయంగా ఆ పెరుమాళ్ళ ఆచార్యుల అనుగ్రహంతో రచిస్తున్నటువంటి కీర్తనలు వీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు. ఇట్లు katla srinivasa charyulu, Chennur.